Maheshwaram మండలానికి భారీగా ఎంపీ నిధులు మంజూరు చేసిన ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి. Maheshwaram మండలంలో వెనుకబడిన గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా 1,20,00,000 రూపాయల మంజూరు. గతంలో 1,52,00,000 రూపాయల రోడ్లకు సంబంధించిన ప్రొసీడింగ్స్ లను రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి శ్రీధర్ బాబు నిలిపివేశారని ఆవేదన వ్యక్తం చేసిన బీజేపీ నాయకులు. 1,52,00,000 రూపాయల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రొసీడింగ్స్ ఇస్తే మంత్రి శ్రీధర్ బాబు ప్రొసీడింగ్లు పెండింగ్ లో పెట్టారని బీజేపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు.
దానికి మన ఎమ్మెల్యే గారు ఏంటంటే, నాకేదో అన్యాయం జరిగిపోతుంది, నాకు కుర్చీ లేదని అంటారు, కానీ అభివృద్ధిలో పోటీ పడి తల్లి, అభివృద్ధిలో పోటీ పడండి. అన్యాయం జరుగుతుంది, చేతు చూపి సేలు చూపి సేలు నరికేస్తాం, చేతులు ఎరగొడతామంటారు. మీ స్టూడెంట్స్ అంతా టీచర్స్ అక్కడ ఉంటారు, స్టూడెంట్స్ అక్కడ ఉంటారు. టీచర్ నువ్వు గతంలో టీచర్ నువ్వు నేర్పించిన విద్యలు నేర్చుకురాలు. నువ్వు గతంలో మమ్మల్ని మా కార్పొరేటర్లని మా కౌన్సిలర్లని మీరు తుగ్గుడులో అరెస్టు చేయించి మీరు వచ్చిన రోజు మర్చిపోయారు అడుగుతున్నాం. మీరు ప్రోటోకాల్ మర్చిన రోజు కాబట్టి మీకు శాస్త్రం జరుగుతుంది. దేవుడు అనేవాడు ఉంటాడు. మనం అంటుంటే మీరు చిన్నగా ఉన్నప్పుడు, అరే నీ జన్మలో ఏదైనా తప్పు చేస్తే వచ్చే జన్మ నీ పిల్లలు అవుతారు. కానీ ఇప్పుడు దేవుడు అనేవాడు సేమ్ టైం చూపిస్తాడు. అదే మన ఎమ్మెల్యే గారు జరుగుతుంది. ఎమ్మెల్యే గారు దేనికి కొట్లాడుతారు? కాంగ్రెస్ పార్టీ దేన్ని కొట్లాడుతారు? సీటు గురించి కొట్లాడుతారు. మీరు కొట్లాడాల్సింది ఏందమ్మా? ఇక్కడ రోహింగ్యా గల అదనంగా వచ్చి కూర్చురు, వాళ్ళ గురించి కొట్లాడుతారా? మదర్సాలో అదనంగా ఇల్లీగల్ ఉన్నాయి అవిటి గురించి కొట్లాడతారా? రేషన్ కార్డు దొంగ తీసుకుంటారు వాళ్ళ గురించి కొట్లాడతారా? ఆధార్ కార్డు దొంగ తీసుకుంటారు అవిటి గురించి కొట్లాడతారా? ఈ ప్రాంతంలో చెరువులు కబ్జాలైనాయి గవిటి గురించి కొట్లాడతారా? మరి దేని గురించి కొట్లాడుతారు? విచిత్రమైన కొట్లాట. మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలుసు. వీరిద్దరి కొట్లాట ఇక్కడిది కాదు, ఈ ప్రాంతం వాళ్ళు కాదాలు. వీళ్ళకు చేవెళ్ళ ఎప్పటి నుంచో కొట్లాట ఉన్నది. ఆ కొట్లాట తెచ్చి మన దగ్గరకు చేస్తే ఎట్లా? మన ప్రాంతంలో ఉన్న వాళ్ళు మంచిగా ఉంటారు కార్యకర్తలు. అరే జరసేపు బీజేపీ అన్నా, తర్వాత కాంగ్రెస్ అన్నా, టీఆర్ఎస్ అన్నా, తర్వాత కలిసిమెలిసి ఉంటారు ఎలక్షన్ అయిపోయినాక. అట్లాంటి వాళ్ళ మధ్య ద్వేషాలు రెచ్చగొడుతుంది. వీళ్ళ కొట్లాట తీసుకొచ్చి ఈ మహేశ్వరంలో ఉన్న కార్యకర్తలకు ఇబ్బంది పెట్టి కార్యకర్తలను ద్వేషాలను తీసుకొచ్చి విద్వేషాలను తీసుకొచ్చి ఇది రాయలసీమ అనుకుంటారా, లేకపోతే కడప అనుకుంటారా, మీ జాగీర్ అనుకుంటారా? ఇక్కడ ఉన్న ప్రజలు ప్రతిదీ గ్రహిస్తున్నారు. ప్రతి ఒక్కదానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. మేము అభివృద్ధిలో పోటీ పడుతున్నాం. మీకు శాతనైతే అభివృద్ధిలో పోటీ పడండి. ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం, నిజంగా మీరు ఈ ప్రాంతంలో 18 నెలలైంది ఎమ్మెల్యే ఉండి ఏం సాధించారని అడుగుతున్నాం. ఇప్పుడు 3-4 సార్లు కుర్చీ గురించే కొట్లాడబడుతున్నాం. అరే కుర్చీ వస్తుంది పోతుంది, ప్రజలు గ్రహిస్తారు. మేము దాన్ని ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఎవరి ప్రోటోకాల్ వాళ్ళకి ఇవ్వాల్సిందే.
కానీ వీళ్ళకి నేర్పిన విద్య మొత్తం మన ఎమ్మెల్యే గారే. మీరు గతంలో చేసారు కాబట్టి ఇప్పుడు మీకు జరుగుతున్న శాస. నిజంగా కూడా ఎమ్మెల్యే గారికి ఈ ప్రాంతం ఎక్కడెక్కడ కబ్జాలైనాయి, ఈ ప్రాంతాల రోడ్లు ఎక్కడ ఖరాబ్ ఉన్నాయి, ఈ ప్రాంతాల రేషన్ కార్డు ఎవరుకున్నాయి, ఈ ప్రాంతంలో పేద ప్రజలకు ఏం అవసరం అవిటి మీద కొట్టాడు. రేషన్ కార్డులు ఒకరోజేమో సబితా ఇంద్రారెడ్డి గారు పంచుతారు, ఒకరోజు శ్రీధర్బాబు గారు పంచుతారు. అంటే ప్రజల ఆస్తులు ప్రజల ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించండి. మీడియా మిత్రులను కొడుతురు అంటే, మీడియా మిత్రులను కొడుతురు అంటే కారణం ఏంటంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీడియా మిత్రులు కూడా గ్రహించాలి.